Hi, hello, welcome to BBR property service. మీకోసం అయితే 2 ఎకరాల వ్యవసాయ భూమి తీసుకురావడం జరిగింది. అక్కడ లాస్ట్ మనకు అవుపిస్తుంది చూడండి, ఆ చెట్లే హద్దు మనకు. అక్కడ నుంచి ఆ తాటి చెట్టు, తాటి చెట్టు నుంచి మళ్ళీ స్క్వేర్ ఫీట్లో మళ్ళీ మన రోడ్కి వస్తాం. ఇది అండర్స్టాండింగ్ రోడ్డు. ఈ అండర్స్టాండింగ్ రోడ్డుకి మనకు 2 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. మొత్తం పొలం కోసం అంచు కట్టి ఉంది. ఇది రైతుకు ఇక్కడ మొత్తం ఒక 10 ఎకరాలు ఉంది. అందులోకి వెళ్ళి మనకు ఒక 2 ఎకరాలు మాత్రమే అమ్మకానికి ఉంది. ఇది వరంగల్ నుంచి హైదరాబాద్ వెళ్ళే నేషనల్ హైవే గోవర్ధనగిరి నుండి కేవలం ఒక 2 నుంచి 3 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్ నుంచి కేవలం 1 కిలోమీటర్ లోపల ఉంటుంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. చాలా తక్కువ ధరలో ఉంది. ఇది ఛాన్స్ ప్రాపర్టీ, ఎందుకంటే ఇది రైతుకు డబ్బులు అవసరం ఉండడం వల్ల తక్కువ ధరలో ఉంది. అక్కడ మార్కెట్ నడుస్తున్న వాల్యూ కంటే చాలా తక్కువ ఉంది. ఇది రైతు దగ్గర నుంచి కేవలం 22 లక్షలు మాత్రమే చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. ఇది ప్యూర్ ఎర్ర నేల, జనగాం డిస్టిక్. ఇది విలేజ్ నుంచి కేవలం ఒక 2 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. హైవే నుంచి 3 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది దీనికి రైల్వే ట్రాక్ దాటి వెళ్ళాలి హైవే నుంచి. నాలుగు మూలలు సమానంగా స్క్వేర్ ఫీట్లో డబ్బా ఆకారంలో ఉంది. జనగాం డిస్టిక్ నుంచి కేవలం ఒక 18 నుంచి 20 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి సైట్ వరకు. ఇది క్లియర్ ప్రాపర్టీ, జెన్యున్.